అందరికీ నమస్కారం. Welcome to SandhyaKitchen India.
ఇవాల్టి మన కిచెన్లో మనం చాలా టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో కానీ ఇంట్లోనే చాలా ఈజీగా తయారయ్యే గోబీ టిక్కా ఎలా చేయాలో చూడబోతున్నాము. ఈ టిక్కా స్నాక్స్కి బాగా సూట్ అవుతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అయితే ఇక ఆలస్యం ఎందుకు, తయారీ విధానంలోకి వెళ్దాం రండి. దీనికి ముందుగా one tablespoon watermelon seeds, అలాగే పదహైదు జీడిపప్పుల్ని తీసుకొని వేడి నీళ్ళు పోసి నానబెట్టి పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల త్వరగా నానతాయి. ఇప్పుడు ఒక ఫ్రెష్ క్యాలీఫ్లవర్ని తీసుకొని శుభ్రంగా కడిగి చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. మరీ చిన్న ముక్కలుగా కట్ చేయకూడదు, కొద్దిగా కాడతోనే కట్ చేసుకోవాలండి. అప్పుడే మనము స్టిక్కి గుచ్చుకోవడానికి ఈజీగా ఉంటుంది. అయితే తాజాగా ఉన్న గోబీని మాత్రమే తీసుకోండి. ఒక బౌల్ తీసుకొని అందులో మనం కట్ చేసుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు అలాగే ఉప్పు వేసి వాటర్ పోసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించటం వలన ఫ్లవర్ లోపల సాఫ్ట్గా అవుతుంది. అలాగే అందులో ఏదైనా పురుగులు, డస్ట్ ఉన్నా కూడా పూర్తిగా బయటకు వస్తాయి. ఇలా రెండు నిమిషాల పాటు ఉడికించుకున్న ఫ్లవర్ని ఒక చిల్లుల గిన్నెలోకి పోసి వడబోసుకోవాలి. ఇలా వడబోసాక పైనుంచి ఫ్రిడ్జ్లో ఉన్న కూల్ వాటర్తో ఒకసారి పైనుంచి పోయాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో కూల్ వాటర్ పోసి మనం ఇప్పుడు ఉడికించుకున్న ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఆ కూల్ వాటర్లో వేసి ఒకసారి డిప్ చేసి తీసి మళ్ళీ చిల్లుల గిన్నెలో వేసుకోవాలి, వాటర్ అంతా కారిపోయే వరకు. ఇప్పుడు ఇందుకు కావాల్సిన ఒక మసాలా తయారు చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని మనం నానబెట్టి పెట్టుకున్న జీడిపప్పు అలాగే వాటర్ మిలాన్ సీడ్స్ ఉన్నాయి కదా, వాటిని వేసుకోవాలి. ఇందులోకే వన్ టీ స్పూన్ సాల్ట్, అలాగే మన కారానికి తగినంతగా ఏడెనిమిది పచ్చిమిరపకాయలు. మీకు ఇష్టమైతే ఎండు కారమైనా వాడుకోవచ్చండి. నేనైతే ఇక్కడ పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టీ స్పూన్ ధనియా పౌడర్, వన్ టీ స్పూన్ జీలకర్ర, half teaspoon garam masala, one tablespoon fresh cream, అలాగే one and half tablespoon hung curd వేసుకోవాలి. నేనైతే ముందుగానే పెరుగుని ఒక మనం ఫిల్టర్ చేసే గరిటె ఉంటుంది కదండి, అందులో వేసి పెట్టాను. అందులో వేసి పెడితే పెరుగులో ఉన్న వాటర్ అంతా ఫిల్టర్ అయిపోతుంది. అప్పుడు మనకు హంగ్ కర్డ్ అనేది రెడీ అవుతుంది. వన్ టేబుల్ స్పూన్ చీజ్ క్యూబ్స్ని వేసుకోవాలి. నా దగ్గర అయితే క్యూబ్స్ ఉన్నాయి, సో నేను క్యూబ్స్ వేసుకుంటున్నాను. మీ కాడ పీసెస్ లాగా ఉంటే కొద్దిగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు వీటన్నింటిని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో వాటర్ ఏం పోయకూడదండి, మనకు మసాలా అనేది గట్టిగా ఉండాలి.
చూడండి, ఈ రకంగా ఉండాలి. ఒకవేళ మీకు లూజ్గా అయ్యింది అనిపిస్తే మాత్రం కొద్దిగా శనగపిండిని వేసి కలుపుకోవచ్చు. నాకైతే ఈ కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోతుంది.
గ్రైండ్ చేసుకున్న మసాలాని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి.
ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని కూడా వేసుకొని స్మూత్గా కలుపుకోవాలండి. మనం ఎక్కువగా కలిపాము అంటే మనం ఆల్రెడీ క్యాలీఫ్లవర్ని ఉడికించాం కదా, విరిగిపోతాయి. కాబట్టి లైట్గా కలపండి. ఇప్పుడు ఒక బొగ్గును తీసుకొని కాల్చుకోవాలి. ఇప్పుడు మనం క్యాలీఫ్లవర్ని కలిపి పెట్టుకున్న గిన్నెలో మిడిల్లో ఒక చిన్న గిన్నెను పెట్టుకోవాలి. అందులో ఇప్పుడు మనం కాల్చుకున్న బొగ్గును పెట్టి వన్ డ్రాప్ నెయ్యి కానీ ఆయిల్ని కానీ వేయండి. అప్పుడు మనకు పొగ వస్తుంది కదా, ఈ స్మోకీ ఫ్లేవర్ ఈ టిక్కాకి మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి. మనకి ఇలా బొగ్గు లేదు అనుకుంటే స్మోకీ తందూరి క్రీమ్ వస్తుంది కదా, ఆ క్రీమ్నైనా వేసుకోవచ్చు. కానీ ఇలా బొగ్గు కాల్చి పెడితేనే ఆ స్మెల్ బాగుంటుందండి. ఈ పొగ అంతా బయటికి పోకుండా మనం ఒక లిడ్డుతో కవర్ చేయాలి. ఇలా చేయటం వలన ఆ స్మోకీ ఫ్లేవర్ అంతా ముక్కలకు బాగా పట్టుకుంటుంది. ఇలాగే ఒక అరగంట పాటు పక్కన ఉంచుకోవాలి. అప్పుడు మనకు ఉప్పు కారం మసాలాలన్నీ కూడా ఫ్లవర్కి బాగా పట్టుకుంటాయి. అరగంట తర్వాత మనం రెండు స్టిక్స్ని తీసుకొని మనం ఇప్పుడు కలిపి పెట్టుకున్న ఈ గోబీ ఫ్లవర్ని ఈ స్టిక్కు కూర్చుకొని బొగ్గులుంటే బొగ్గులపై కాల్చుకుంటే ఆ టేస్ట్ ఇంకా బాగుంటుందండి. మనకు బొగ్గులు లేవు కాబట్టి నేనైతే ఇక్కడ గ్యాస్ పైనే చేస్తున్నాను. ఇలా స్టిక్కు పెట్టి అన్ని వైపులా బాగా కాలే రకంగా కాల్చుకోవాలి. మనకు నార్మల్గా గెనుసుగడ్డలు కూడా బొగ్గులపై కాలుస్తే ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది కదండి. ఈ టిక్కా కూడా అలా బొగ్గులపై కాలుస్తేనే ఆ రుచి వేరేగా ఉంటుందండి. కానీ మనకు ఇప్పుడు ఆ అవకాశం లేదు కాబట్టి మనం ఇలా గ్యాస్ పై చేస్తున్నాము. ఇలా కూడా కాదు అనుకుంటే స్టవ్ పై ప్యాన్ పెట్టి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ గోబీ ముక్కల్ని పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. ఒకవైపు బాగా ఎర్రగా అయ్యాక మరోవైపుకి తిప్పుకొని కాల్చుకోవాలి. అయితే మనం స్టిక్కు గుచ్చి కాల్చిన ఆ టేస్ట్ వేరేగా ఉంటుందండి, ఇలా ఆయిల్లో చేసిన ఈ టేస్ట్ వేరేగా ఉంటుందండి. మీకు ఏది వీలైతే అది చేసుకోండి, రెండు కూడా బాగుంటాయి. దేని టేస్ట్ దాందేనండి. యాక్చువల్గా టిక్కా అంటే మనకు నిప్పులపై కాలుస్తేనే. ఇలా క్యాలీఫ్లవర్ని అన్ని వైపులా కాల్చుకున్న తర్వాత ఇక సర్వ్ చేసుకోవటమే. ఇందులోకి మైనీస్ కానీ పుదీనా చట్నీతో కానీ సర్వ్ చేసుకున్నామంటే సూపర్గా ఉంటుందండి. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.